జాతర అలా జరుగుతూ ఉంటుంది. ఇంతలో విశ్వ ఇలా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ ధీరజ్ గాడు చచ్చిపోవాలి, వాడు చచ్చాకే నేను మనశ్శాంతిగా ఉంటాను, వెంటనే వాడిని తీసుకురండి అని చెప్పి ఫోన్లో మాట్లాడతాడు. అది విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రేమ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంతలో ధీరజ్ని అయితే ఆ రౌడీలు తీసుకువస్తారు. ఇక ధీరజ్ని వాళ్ళైతే పట్టుకొని తీసుకువచ్చాక విశ్వ అయితే ధీరజ్ని కొట్టి తన్ని తన్ని ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా నువ్వు నా చెల్లెళ్ళే పెళ్లి చేసుకుంటావా, నా చెల్లెళ్ళే పెళ్లి చేసుకోవడానికి నీకు ఎంత ధైర్యం రా అని చెప్పి విశ్వ ధీరజ్ని కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం విశ్వ ఎక్కడ ఉన్నాడా అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ధీరజ్ కోసం ప్రేమ అయితే పరిగెత్తుకుంటూ తనైతే చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే అక్కడే అలా ఏం చేయలేక ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వ అయితే ఒక పెద్ద కత్తిని తీసుకువస్తాడు. ఒక కత్తిని తీసుకువచ్చి రే నిన్ను చంపేస్తానురా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి తనని ఇలా నరకబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ప్రేమ వచ్చి అన్నయ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. గట్టిగా అరిచి అన్నయ్య ఏం చేస్తున్నావు అన్నయ్య, ధీరజ్ ధీరజ్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు, ముందు ధీరజ్ని చంపాలనుకుంటే ముందు నన్ను చంపన్నయ్య, నేను చచ్చాకే ధీరజ్ చేస్తాడు, ముందు నా మీద కత్తి వెయ్యు అని చెప్పి ప్రేమ అంటుంది. అది విని విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక విశ్వ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఏంటన్నయ్య అలా చూస్తున్నావు, ముందు నన్ను చంపి ఆ తర్వాత ధీరజ్ని చంపు అన్నయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే విశ్వ షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ధీరజ్ అయితే తనైతే స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోతాడు. Thanks for watching friends, please subscribe.